Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ ఇంట్లో వాళ్ళ జోలికి రాకుండా ఈ అమ్మవారు మిమ్మల్ని కాపాడింది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఏ విధంగా కాపాడారు, అలాగే ఎవరి నుంచి కాపాడారు, వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీ వల్ల లేదా బయట వాళ్ళ ఏం చేయడానికి వస్తే వారి దగ్గర నుంచి మీ అమ్మవారు మిమ్మల్ని కాపాడారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి మన కలెక్టివ్. ఎస్, మీ బరువు తీయాలి, మీకు లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని అనుకున్నారంట, బట్ అలా జరగనివ్వలేదు. ఎదురు చూడడమే మిస్సింగ్ అండి. వేగంగా ఎదురు చూసినా కూడా ప్రయోజనం లేదు. అసలు న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయడానికి అసలు పొంతన లేదు, అవకాశం లేదు. ఎలాగన్నా మీ లైఫ్లోనే బ్యాలెన్స్ లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు రెగ్యులర్గా మనం పని ఎలా చేసుకుంటున్నామో అలా చేసుకోకుండా చేయాలి అని చెప్పి ఒక యంగ్ పర్సన్ అండి, బ్రదర్ ఫిగర్ కనిపిస్తుంది. నేను క్లారిఫికేషన్ ఇస్తాను. మనీ పోగొట్టుకున్నారంట మీ విషయంలో. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, చాలా ఫాస్ట్ అంటే ఫాస్ట్గా మనీ ఇచ్చి తప్పించేద్దాం అనుకున్నారంట. మీరు లైఫ్లో ముందుకెళ్దాం, పని చేసుకోవడం వాళ్ళు చూడలేకపోతున్నారండి. అందుకని చెప్పి సెల్ఫ్ కేర్ లేకుండా చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారు. Intuition correct. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా మీ విషయంలో వాళ్ళు చేద్దాం అనుకున్న హార్ట్ బ్రేక్ని కొట్టిపడేశారండి. పని చేయనివ్వలేదు అసలు. మీ అమ్మవారు అలాగే వారు ఇద్దరు అండి దంపతులు. వెనక్కి తిరిగి చూసేలా చేద్దామని అనుకున్నారంట పాత వాళ్ళు. సో ఏమైందంటే వాళ్ళు చేసింది వాళ్ళకే వెంటనే తిరిగి ఇచ్చేశారు. ఏదైతే మీ మర్యాద తీయాలి అని వాళ్ళు అనుకున్నారో వాళ్ళు అనుకుంది జరగలేదండి. మీ డివైన్ జరగనివ్వలేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్. న్యాచురల్ డిజాస్టర్ చేద్దాం అనుకున్నారంట. అంటే సహజ సిద్ధంగా ఏదో జరిగింది, అందులో ఎవరి ప్రమేయము లేదు, ఎవరు కూడా ఏమీ చేయలేదు అని చెప్పి ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఒక ట్రయాంగిల్ స్టోరీని అల్లి అందులో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నారంట హోమ్లో, స్వయంగా మీ ఇంట్లోనే. ఓకేనా? దాన్ని మీ డివైన్ హోమ్ పర్సన్తో ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనే ఒక డ్రామా అల్లుదాం అనుకున్నారంట, ఏదో క్రియేట్ చేసి. దాన్ని క్లియర్గా మీ డివైన్ జరగనివ్వలేదండి. మీరు షేమ్గా ఫీల్ అయ్యేలా చేయాలి. లైఫ్లో కొత్త యూనియన్ అని కానీ, పాస్ట్ పర్సన్తో యూనియన్ కానీ ఇంకేది లేకుండా మీకు మీరే రీకన్సలేషన్ కూడా గురించి కూడా ఆలోచించకుండా, రీకన్సలేషన్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందండి పాస్ట్ పర్సన్స్, మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకొని పక్కకు జరిగిపోయేలా చేయాలని చెప్పి అనుకున్నారంట. క్లీనింగ్ ఏరియాస్లో దానికోసం నామిషగా ఫీల్ అయ్యేలాగా, I mean కొంచెం బాడీ షేమింగ్స్ చేయడం ఇలాంటివన్నీ చేస్తున్నారంట. వెక్కిరి నవ్వులు నవ్వటం, మిమ్మల్ని మీరు తగ్గించుకునేలా ఫీల్ అవ్వడానికి వాళ్ళు చేయాల్సిన అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారంట. అయితే ఈ విషయం మీ డివైన్ కొట్టిపడేశారు, పనిచేయనివ్వలేదు. హోటల్స్లో ఉండి మీటింగ్స్ పెట్టుకుంటున్నారంట వీటికి సంబంధించి, మిమ్మల్ని ఎలాగన్నా ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి, బ్యాలెన్స్ లేకుండా చేసేయాలి. బ్యాలెన్స్ మనీలోనే ఎకనామికల్గాను, అంటే ఎమోషనల్గాను ఎకనామికల్గాను మేము మీకు బ్యాలెన్స్ లేకుండా చేసేయాలి. అన్ని రకాల డబ్బుల కోసం అండి, అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట మీకు డబ్బులు రాకుండా చేయడానికి. పేషెన్స్తో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలని ఒక ప్రొజెక్షన్స్ని మీ మీద వేయడానికి ప్రయత్నిస్తున్నారంట. ఎస్, ఆ విధంగా చేసి మిమ్మల్ని సైలెన్స్ చేసేయాలని చెప్పి అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. హార్ట్ బ్రేకే చేయలేరండి అసలు వాళ్ళు, మీకు ఛాన్స్ లేదు, మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయలేరు ఏ రకంగా కూడా. డివైన్ దారి కూడా ఇవ్వలేదు. అండ్ వాళ్ళు అనుకున్న ప్లాన్ ఏదైతే ఉందో అది జరగలేదండి. ఎస్, చాలా స్ట్రాంగ్ అంటే చాలా స్ట్రాంగ్గా రివర్స్ అయిపోయింది. జస్టిస్ అండి, కంగ్రాచులేషన్స్ అండి. మీ ఏంజిల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం అస్సలు మర్చిపోవద్దు. ఏదైతే ఎంతైతే ప్లాన్ చేస్తారో అంతా కూడా వెనక్కి వెళ్ళిపోయింది, తూచా తప్పకుండా వెనక్కి వెళ్ళిపోయిందండి. వాళ్ళు మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ వర్క్ విషయంలో మీరు క్రియేట్ చేసుకోగలరు. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్ట్. విక్టరీ పక్కా అండి, మీకు విక్టరీయే జస్టిస్, ఓకేనా? మీ డివైన్ చెప్పేస్తున్నారు క్లియర్గా, మీరు విక్టరీ సాధించి తీరుతారంతే. మీరు ఏ పనిలో చేస్తున్నారో ఆ పనిలో విక్టరీ సాధించి తీరుతారు. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టాలి, చీట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, కర్మ అనుభవిస్తున్నారు ప్రజెంట్ వాళ్ళు. మీ లైఫ్లో క్రియేట్ చేయాలి అనే దారులు చూసినందుకు, హ్యాపీగా ఉన్న మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినందుకు, మీ పరువు తీయాలి అని చూసినందుకు ఒక బ్రదర్ ఫిగర్, ఒక యంగ్ పర్సన్ కర్మ అనుభవిస్తున్నారండి. ఇంకొక యంగ్ పర్సన్ క్రియేట్ చేయడానికి చూస్తున్నాడంట మీ యొక్క బ్రదర్ ఫిగర్ విషయంలో ఏదో క్రియేట్ చేసి తనని తలకిందులుగా చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. సో రివర్స్ అయిందనమాట కాంబినేషన్. ఇంతకుముందు వాళ్ళిద్దరూ కలిసి మిమ్మల్ని నేర్పించారు, ఇప్పుడు ఒకరి మీద ఒకరు చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. సో కర్మ అనేది ఆ విధంగా వాళ్ళకి వెళ్ళిపోయింది. You are innocent అండి, కన్ఫర్మేషన్. ఇందులో మీ తప్పు ఏమీ లేదని ఏంజల్స్ చెప్తున్నారు. ఎంతైతే ప్లేఫుల్నెస్తో ఉన్నారో అంత ప్లేఫుల్నెస్తో జాలీగా ఉండండి అని చెప్తున్నారండి. మిమ్మల్ని ఎవ్వరూ కూడా కండిషనింగ్ చేయలేరు, మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఆపలేరు, అందులో ఎలాంటి డౌట్ లేదు, ఓకేనా? వాళ్ళు కంపేర్ చేసుకొని వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఏంజల్స్ ఈ విషయంలో ఇంకా మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి.
ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఫర్గివ్నెస్. వాళ్ళని అక్కడికే ఫర్గివ్ చేసేయండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని కంటిన్యూ చేసేయండి అని చెప్తున్నారండి. ఓకేనా? అలాగే within the next few వీక్స్లోనే మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో పిచ్చి క్లారిటీ వచ్చేస్తుందండి మీకు. సో మీరు వెళ్తున్న పాత్రలోనే కంటిన్యూ అవ్వండి. అలాగే మీకు ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నారో అన్ని ఆన్సర్స్ వస్తాయని చెప్తున్నారు. అండ్ you are ready అండి, you are ready. మీరు ఏదైతే వర్క్ చేయాలనుకున్నారో దానికి మీరు రెడీ అని చెప్తున్నారండి. ఓకేనా? There is something better. మీరు చేస్తున్న దానికంటే కూడా సంథింగ్ బెటర్ మీకోసం వెయిట్ చేస్తుంది. బట్ ప్రజెంట్ మూమెంట్ మీరు ఏదైతే చేస్తున్నారో కంటిన్యూ చేయండి. అండ్ టైం వచ్చే కొద్దీ డివైన్ టైమింగ్లో అన్ని దారులు కూడా మీకు ఎక్స్ప్లోర్ అవుతాయి. దాన్ని కూడా యాడ్ చేసుకుంటూ మీకు వాల్యూ అడిషన్ చేసుకుంటూ అలాగే మీరు మల్టిపుల్ ఆఫ్ ఇన్కమ్ సోర్సెస్ని క్రియేట్ చేసుకోండి. ఓకేనా? బీ అసర్టివ్ అండి. ఏదేమైనా సరే జర్నీని మాత్రం ఆపద్దు. Very clear. In the near ఫ్యూచర్లోనే మీరు కోరుకున్న లైఫ్ని మీరు లీడ్ చేస్తారు. అందులో ఎలాంటి డౌట్ లేదని ఏంజల్స్ చెప్తున్నారండి. డియర్ డివైన్, ఇంకా మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. మీ చుట్టూ పరిస్థితులు, పనులు చాలా అంటే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయంట. డిలేస్ are over అండి. ఇంకా డిలేస్ అయిపోయినాయి, ఇంకా లేట్ చేయడాలు అన్నీ అయిపోయినాయి. Many things happen at once అండి. చాలా పనులు ఒకేసారి జరిగిపోతాయి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. కంటైన్మెంట్, పీస్ అండ్ అబండెన్స్, ఖచ్చితంగా మనీ అనేది వస్తుందని చెప్తున్నారు. హోమ్ లైఫ్లో హ్యాపీగా హోమ్తో అలాగే ఫ్యామిలీ పర్సన్స్తో హ్యాపీగా గడుపుతారంట. అలాగే సక్సెస్ఫుల్గా ఒక ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తారంట త్వరలోనే. ఓకేనా? మీకు ఏదైతే గోల్స్ ఉన్నాయో అన్నీ కూడా రాసుకోండి. ఇతరులతో గొడవ పడే సిచ్యువేషన్స్ ఎదురవ్వచ్చు, బట్ ఎవరితోని గొడవ పెట్టుకోవద్దు. డీటెయిల్స్ గురించి కొంచెం బాదర్ అవ్వాలి, బట్ వర్త్ the struggle అండి. ఖచ్చితంగా దానివల్ల బెనిఫిటే జరుగుతుందని చెప్తున్నారు. విక్టరీ కన్ఫర్మ్, మీ లైఫ్లో విక్టరీ కన్ఫర్మ్. ఒక గుడ్ న్యూస్ మీకోసం ఆన్ the వేలో ఉందంటే త్వరలోనే వస్తుంది అంటున్నారు. అలాగే పబ్లిక్లో మీకు మర్యాద గౌరవం ఇంకా పెరుగుతాయి అని చెప్తున్నారండి. ఎక్కడ కూడా గివ్ అప్ ఇవ్వద్దు. ఓకేనా? మీరు చేస్తున్న పనిని ఎక్కడ కూడా ఆపద్దు, కంటిన్యూ చేసేయండి, కీప్ గోయింగ్. మీరు ఏదైతే క్రియేట్ చేస్తున్నారో దాన్ని ప్రొటెక్ట్ చేసుకోండి. అండ్ మొబైల్కి సంబంధించి పాస్వర్డ్ పెట్టుకోండి, 2 స్టెప్ వెరిఫికేషన్స్ పెట్టుకోండి, ఈమెయిల్ ఐడిని ప్రొటెక్ట్ చేసుకోండి. వర్క్ ఏదైతే చేసుకుంటున్నారో దాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి అని చెప్తున్నారు. అండ్ మీ మీద మీ నమ్మకం ఉంచి ముందుకెళ్ళండి అని చెప్తున్నారండి ఏంజల్స్. ఓకేనా? మీ లైఫ్ని లిటిల్ లగ్జరీస్గా ఎంజాయ్ చేయండి అని చెప్తున్నారు. కొంచెం టైం అలోన్గా కూడా స్పెండ్ చేయండి, అప్పుడు మీకు ఏదన్నా తెలియని విషయాలు ఉన్నా సరే క్లారిటీ వస్తుంది అని చెప్తున్నారండి. ఓకేనా? మిమ్మల్ని మీరు సక్సెస్ఫుల్గా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోగలుగుతారు. Okay, keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.